Hello everyone, first time మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. వీడియోలోకి వెళ్ళినట్లయితే శైలేంద్ర పురమాయించిన రౌడీలు చేసిన అటాక్ నుండి 100 రూపాయల రౌడీ అయితే వీళ్ళిద్దరిని కాపాడుతాడు కదా. ఇక కార్ టైర్ పంచర్ కావడంతో తను స్టెప్ని మారుస్తూ ఉంటాడు. ఇంతలో శైలేంద్రకు కాల్ చేసి ఒక షార్ట్ వార్నింగ్ ఇస్తుంది వసుధార. అనుపమ వసుధార ఇద్దరు మాట్లాడుకుంటూ ఉండగా ఇంతలో రిషి ఫోన్ నుండి ఫోన్ రావడంతో హ్యాపీగా ఫీల్ అవుతూ ఫోన్ లిఫ్ట్ చేస్తే, మేము హాస్పిటల్ నుంచి కాల్ చేస్తున్నాం, ఒక చిన్న ఐడెంటిఫికేషన్ ఉంది, హాస్పిటల్కి రండి అని చెప్తారు. వెంటనే చాలా కంగారుగా మహేంద్రకు కూడా కాల్ చేసి చెప్పి వీళ్ళిద్దరూ కూడా బయలుదేరుతూ ఉంటే ఇక ఆ రౌడీ కూడా వీళ్ళతో వస్తాడు. ఇక అందరూ హాస్పిటల్కి వచ్చాక అప్పుడే పోలీసులు వచ్చి రిషి ఫోన్ చూపించి, ఫోన్ ఎప్పుడైనా చూసారా అని అడిగి, ఇది మా రిషి సార్ ఫోన్ అని అంటే, ఇదో డెడ్ బాడీ దగ్గర దొరికింది, రండి, ఆ డెడ్ బాడీ మీ వారిదో కాదో ఐడెంటిఫికేషన్ చేద్దురు అని అంటే చాలా కంగారు పడిపోతారు అందరూ. ఇక చాలా ఏడుస్తూ, అది మా రిషి సార్ డెడ్ బాడీ కాదు, ఎట్టి పరిస్థితుల్లో అది కాదు, మా సార్ ఇక్కడ ఉండరు అని మాట్లాడుతూ ఉంటుంది వసుధార. మేడం అవునో కాదో తెలియాలంటే ముందు చూడాలి రండి అని చెప్పి తీసుకువెళ్ళి చూపిస్తే రిషి అయితే కాదు. చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ అక్కడి నుంచి బయటకు వచ్చేస్తారు అందరూ. అప్పుడే పోలీస్ ఆఫీసర్, అసలు మరి ఈ డెడ్ బాడీ దగ్గర రిషి గారి ఫోన్ ఎందుకు దొరికింది, ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ మేము చేస్తాం, మీరు వెళ్ళండి అని అంటే ఇక బయటకు వచ్చేస్తారు అందరూ. ఇంతలో అందరూ ఎంతగానో ఎదురు చూస్తున్నా రిషి అయితే కనిపిస్తాడు. తను చాలా గాయాలతో ఓ చోట పడుకొని ఉంటాడు. అసలు రిషి ఇక్కడ ఎందుకున్నాడు, ఆ డెడ్ బాడీ దగ్గర రిషి ఫోన్ ఎందుకు దొరికింది, ఇప్పుడు చూద్దామా? శైలేంద్ర చాలా ప్లాన్గా రిషిని అయితే కిడ్నాప్ చేయించి అక్కడ కొంతమంది రౌడీలని కాపలా అయితే పెట్టేస్తాడు. కానీ రిషి టైం చూసి వాళ్ళ దగ్గర నుంచి అయితే తప్పించుకుని బయటికి వచ్చేస్తాడు. ఇక రౌడీలందరికీ ఆ విషయం తెలియగానే దిమ్మ తిరిగిపోతుంది. అమ్మో అమ్మో, ఇప్పుడు శైలేంద్ర సార్కి ఈ విషయం తెలిస్తే ఇంకేమైనా ఉందా, ఏం చేయాలి, ఎలా అయినా సరే వాడు ఎక్కడున్నాడో వెతికి పట్టుకోవాలి అనుకుంటూ అందరూ కూడా మొత్తం వెతుకుతూ ఉంటారు. ఇంతలో రిషి సిటీ అవుట్కట్స్లో ఒక రౌడీకి అయితే కనిపిస్తాడు. అప్పుడే తనని వెంబడించి పట్టుకునేసరికి అప్పుడే రిషి తనని గుర్తుపడతాడు. నన్ను కిడ్నాప్ చేసిన వాళ్ళలో వీడు కూడా ఒకడు కదా, అసలు వీళ్ళంతా ఎవరు, వీళ్ళతో ఈ పని ఎవరు చేయించారనేది ఇప్పుడు తెలుసుకోవాలి అనుకుంటూ ఆ రౌడీని బాగా చితక్కొట్టి, చెప్పు నిజం చెప్పు, ఎవరు మీతో ఈ పనంతా చేయించారు, ఎవరు నన్ను కిడ్నాప్ చేయించారు చెప్పు అని అడిగితే వాడు ఎంత మాత్రం నిజం చెప్పకపోగా ఇప్పుడు రిషిని కిడ్నాప్ చేయడం కంటే తన ప్రాణాలు కాపాడుకోవడమే ముఖ్యం అనుకున్న రౌడీ రిషిని పక్కనే ఉన్న లోయలోకి తోసేసి అక్కడి నుంచి చాలా ఫాస్ట్గా వెళ్ళిపోతూ ఉంటాడు. వీళ్ళిద్దరు ఈ గొడవలో రిషి ఫోను తన దగ్గర అయితే ఉండిపోతుంది. ఇక ఈ రౌడీ వెనక ముందు అంతా చూసుకుంటూ పరుగు పరుగున వెళ్తూ ఉండగా ఒక లారీ వచ్చి తననైతే గుద్దేసేసరికి ఇక తనైతే చనిపోతాడు. వెంటనే ఆ రౌడీని హాస్పిటల్లో జాయిన్ చేసేసరికి తను చనిపోవడంతో తనని మొత్తం చెక్ చేసేసరికి రిషి ఫోన్ తన దగ్గర అయితే దొరుకుతుంది. ఇదిలా ఉండగా లోయలో పడిపోయి ఉంటాడు రిషి. ఇంతలో కొంతమంది ఆయుర్వేద వైద్యులు ఆకులు మూలికల కోసం అటువైపు వస్తూ ఉండగా అక్కడ రిషి కనిపిస్తాడు. అయ్యయ్యో, ఎవరో ఏంటో ఇలా పడిపోయాడు, ఎన్ని గాయాలయ్యాయో అను అనుకుని ఇక వాళ్లతో తీసుకుని వెళ్ళిపోతారు. ఇక రిషిని వాళ్ళ దగ్గరే ఉంచి ఆకులు మూలికల సహాయంతో రిషికి వైద్యం చేస్తూ ఉంటారు. అలా 4 రోజులు గడిచిన తర్వాత ఉన్న పలంగా రిషికి ఒకసారి మెలకువ వచ్చి వసుధార అని గట్టిగా అరుస్తాడు. ఇక తనకి వైద్యం చేసిన వాళ్ళిద్దరూ వచ్చి రిషితో మాట్లాడుతూ ఉంటారు. నువ్వు ఎవరు, ఎక్కడి నుంచి వచ్చావు, ఆ లోయలో ఎందుకు పడిపోయావు, నీకు బాగా గాయాలయ్యాయి, అందుకే నిన్ను ఇక్కడికి తీసుకొచ్చి మేము వైద్యం చేస్తున్నాం, ఇప్పుడు నీకు ఎలా ఉంది, నొప్పులన్నీ కొంచెం తగ్గినట్లుగా ఉందా అని మాట్లాడిస్తూ ఉంటారు. ఇక రిషి వాళ్ళతో మాట్లాడుతూ వసుధారనైతే గుర్తు చేసుకుంటాడు. పాపం వసుధార నేను కనిపించకపోవడంతో ఎంత బాధపడుతోందో ఏంటో అనుకుంటూ నేను వెళ్ళాలి అని అంటే ఇప్పుడే వెళ్ళడానికి వీలు పడదు, నీకు ఇంకా చేయాల్సిన వైద్యం ఉంది, ఈ గాయాలు కొంచెం తగ్గగానే వెళ్దు గాని అప్పటిదాకా ఓపిక పట్టు అని అంటారు. ఇక తప్పనిసరి పరిస్థితుల్లో రిషి అక్కడే ఉంటాడు. కానీ తన మనసులో వీలైనంత త్వరగా ఇక్కడి నుంచి నేను వెళ్ళాలి, వసు నా కోసం బాధపడుతూ ఉంటుంది, పాపం డాడ్ ఎలా ఉన్నారో అనుకుంటూ తను కూడా చాలా బాధపడుతూ ఉంటాడు. Thanks for watching.